ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. శరీరానికి కావలసిన రక్త వృద్ధిని పెంచి శరీర కాంతిని ఆరోగ్యాన్ని ఇచ్చే కీరా జ్యూస్. కీరా, క్యారెట్, టమోటా, బీట్రూట్ ఇవన్నీ ముక్కలుగా కోసి మిక్సీ పట్టండి. మిక్సీకేసి ఆ జ్యూసును ప్రతిరోజు ఉదయం పొరగడుపున తాగిన తర్వాత ఒక గంట తర్వాత టిఫిన్ చేయండి. ఇది మీ శరీరానికి రక్తవృద్ధిని పెంచి శరీర కాంతిని ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీరు జ్యూస్ తాగే ముందు నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం వల్ల ఆహారంలో ఉన్న ఐరన్ నిమ్మకాయ రసం పిండినచో ఈ నిమ్మకాయ రసంలో ఉండే విటమిన్ సి అంతా మన ఆహారంలో ఉన్న ఐరన్ వృధాగా పోకుండా ఉపయోగపడుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు క్యారెట్ జ్యూస్ని, క్యారెట్ కీరా జ్యూస్ని తప్పక తాగండి.